ఒరే యాదిగా మన స్టేషన్ చూస్తుంటే నీకేమనిపిస్తుందిరా?
సార్, అర్జెంటుగా రంగులే అనిపిస్తుంది సార్.
పళ్ళు రాలిపోతాయి. నా ఇంటెన్షన్ నీకు అర్థం కాదురా.
నమస్తే sir.
Sir good morning. Sir వచ్చారు, ఫైల్ అక్కడ పెట్టు.
అలాగే
Good morning sir.
ఈసారేంటి శ్మశానంలో శవాల కింద సగం కాలిన కట్టలు గుడ్డలు కొట్టేశాడా? రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పనట్టు వీడేంటయ్యా మన స్టేషన్ ఇలా తగులుకున్నాడు?
అదేం కాదు సార్, ఇవన్నీ పెండింగ్లో ఉన్న దొంగ నా కొడుకుల కేసులు.
ఆ దొంగ నా కొడుకులు దొరకలేదుగా.
దొరికారు సార్. వాళ్ళందరినీ ఒకే ఒక్కడు సింగిల్ పర్సన్ సింగిల్ హ్యాండ్తో అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు సార్.
ఎవడాడు?
సార్. సార్ వదిలేండి sir, sir please sir, sir sir please sir, వదిలేండి సార్.
రేయ్, నేను ఫోకస్ పెట్టే పోకురోళ్ళకే కాదురా, పొలిటీషియన్స్ కూడా హడలే.
సార్ సార్ వదిలేండి సార్, నేనేం తప్పు చేయలేదు సార్.
మీరే తప్పు చేయలేదంటే నమ్మడానికి నేనేమన్నా దొంగ నా కొడుకుని అనుకుంటున్నారా? పోలీస్ పోలీస్ రా ఇక్కడ.
Sir sir sir.
I'm Jagan sir, new joining sir.
Puri జగనా?
కాదు సార్,
నువ్వు వాడివే కదా?
నేను ఆడనేనండి.